హాయ్ అండి, welcome to Allaripilla Bhavya. ఈరోజు నేను మీకు చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే మిల్క్ షేక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, పక్కన అరటిపళ్ళు హార్లిక్స్ ప్యాకెట్ కనిపిస్తుంది. వాటితోనే నేను ఇప్పుడు మిల్క్ షేక్ చేయబోతున్నానండి. మనకి ఎండాకాలం అనేది మొదలైపోయింది కదా, ఈ ఎండ వేడికి మనం ఇలా చల్లగా చేసుకుని తాగామంటే కనుక మన కడుపుకు హాయిగా ఉంటుంది. అలాగే ఈ బనానాస్ కూడా మనకి చలువ చేస్తుంది అనమాట. బయట మనం బనానా జ్యూస్ తాగుతాం కదా, అరటిపళ్ళు అయితే చక్కెరకేళి అరటిపళ్ళు వేసి చేస్తారండి. ఇవి మనం దేవుడి దగ్గర పెట్టుకుంటామన్నమాట. మన తూర్పుగోదావరి జిల్లా సైడ్ అంతా కూడా ఈ అరటిపళ్ళు దేవుడికి పెట్టుకుంటారు. కాకపోతే ఇవి చాలా మంచిదండి, హెల్త్కి కూడా, డైజెషన్కి కూడా చాలా మంచిది. అలాగే చాలా స్వీట్గా కూడా ఉంటాయి. మనం బనానా జ్యూస్ చేసుకున్నప్పుడు బాగా స్వీట్గా ఉండాలంటే బాగా మాగిన అరటిపళ్ళని అయితే తీసుకోవాలండి. అంటే బాగా ముగ్గిన అరటిపళ్ళు అనమాట. ఇవైతే మనకి జ్యూస్ చేసుకుంటే మనకి షుగర్ కూడా తక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం బనానాస్ని కట్ చేసుకుందామండి. నేనైతే త్రీ బనానాస్ తీసుకుంటున్నాను. ఈ జ్యూస్ అయితే ఎంత టేస్టీగా ఉంటుందంటే నేను అసలు మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుందన్నమాట. ఈ జ్యూస్ని ఒకసారి చేసుకుని కనుక తాగారంటే ఇది మళ్ళీ మళ్ళీ చేసుకుని తాగుతారండి, అంత బాగుంటుంది. మనం ఈ జ్యూస్ కోసం ప్రత్యేకంగా కొనాల్సిన పని లేకుండా మనం దేవుడి దగ్గర పెట్టుకున్న అరటిపళ్ళని జ్యూస్లా చేసుకుని తాగేయచ్చు అనమాట. ఆ అరటిపళ్ళు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మనం దేవుడి కాడ పెట్టుకున్న ప్రసాదాన్ని కూడా తిన్నా అన్న తృప్తి కూడా మనకైతే ఉంటుంది. ఈ బనానాల్ని మనం స్మూదీలా కూడా చేసుకోవచ్చండి. థిక్గా చేసుకుంటే పిల్లలు స్పూన్తో కూడా తిన్నా చాలా బాగుంటుంది. అలా కాకుండా నేనైతే జ్యూస్లా చూపించబోతున్నాను అనమాట. ఈ బనానాస్ బాగా ముగ్గిపోవటం వల్ల చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇందులో మనం షుగర్ వేయకపోయినా కూడా ఈ జ్యూస్ చాలా టేస్టీగా ఉంటుంది, స్వీట్గా. కాకపోతే పిల్లలకి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి నేనైతే కొంచెం షుగర్ని యాడ్ చేశాను. అలాగే వన్ కప్ మిల్క్ పాలను కూడా యాడ్ చేశాను. నేను మూడు అరటిపళ్ళు తీసుకున్నాను. ఈ మూడు అరటిపళ్ళకి నేను ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అండి, రెండు హార్లిక్స్ ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ హార్లిక్స్ ప్యాకెట్ ఈ మిల్క్ షేక్కి మంచి టేస్ట్ ఇస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకైతే ఈ అరటిపళ్ళు స్వీట్, ఈ హార్లిక్స్లో కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి మనకైతే పెద్దవాళ్ళకైతే సరిపోతుందండి. పిల్లలకైతే మాత్రం కంపల్సరీ షుగర్ యాడ్ చేయాలి. ఈ టూ హార్లిక్స్ ప్యాకెట్స్ వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా పర్వాలేదన్నమాట. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఫైవ్ స్టార్ చాక్లెట్ వేయమని గొడవ పెడుతుంటే వేసానండి. కానీ ఇది వేసుకున్నా వేసుకోకపోయినా దీని టేస్ట్ అనేది ఏం తెలియదు అనమాట. ఈ హార్లిక్స్ అనేది మనకి డామినేట్ చేస్తుంది ఇందులో టేస్ట్, దానివల్ల మనకు ఫైవ్ స్టార్ చాక్లెట్ టేస్ట్ అనేది ఏమీ తెలియదు. ఇప్పుడు ఈ మిల్క్ షేక్లోకి నేను వెనీలా ఐస్ క్రీమ్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఒక కప్పు ఐస్ క్రీమ్ని అయితే తీసుకున్నాను.
ఇందులోకి మనం వెనీలా ఐస్ క్రీమ్ వేసుకున్నా బాగుంటుంది, బటర్ స్కాచ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఏది ఇష్టమైతే అది యాడ్ చేసుకోండి. ఐస్ క్రీమ్ వన్ కప్పే వేసుకోవాలని ఏం లేదండి, ఇంకొంచెం ఎక్కువగా వేసుకున్నా ఏం పర్వాలేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి మనం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని మనం మిక్సీ పట్టుకుందాం. ఈ ఐస్ క్యూబ్స్ కంపల్సరీ వేసుకోవాలండి. బనానా అనేది మనకి మిల్క్ షేక్ చేసేటప్పుడు ఐస్ వేయకుండా మిల్క్ షేక్ చేసామంటే కనుక మనకి బ్లాక్గా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి బనానా మిల్క్ షేక్లో ముందుగానే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మిక్సీ పట్టుకోవాలండి. మనకు బనానా అనేది త్వరగానే మిక్స్ అయిపోతుంది కదా, అయినా మనం ఒక టెన్ మినిట్స్ వరకు మిల్క్ షేక్ అనేది బాగా మిక్స్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. మనం ఒక గ్లాస్లోకి మనం ఐస్ క్యూబ్స్ని వేసుకుందాము. ఎంత చిల్లుగా తాగితే మనకి అంత టేస్టీగా ఉంటుందండి మిల్క్ షేక్ అనేది ఎప్పుడూ కూడా. ఈ సమ్మర్లో మనం ఇలా మిల్క్ షేక్స్ చేసుకుని తాగామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సమ్మర్లో మనం బయటికి వెళ్ళొచ్చామంటే మనకి ప్రాణం పోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. అలాంటి టైంలో ఇలా చల్ల చల్లగా ఏదైనా జ్యూస్ కానీ మిల్క్ షేక్ కానీ చేసుకుని తాగితే మనకి ప్రాణం లెగిచొస్తుందండి. పిల్లలైనా పెద్దలైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా తాగొచ్చండి మిల్క్ షేక్. సమ్మర్లో ఏం చేయదన్నమాట. ఈ బనానా మిల్క్ షేక్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ జ్యూస్ చేసుకుని తాగి సమ్మర్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ గడిపేసేయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.